ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు. కానీ అందరిలో కొందరే అందులో క్లిక్ అవుతున్నారు. ఇప్పుడు చెప్పే ఈ లారీ డ్రైవర్ చదువు రాదు, టెక్నాలజీ అంటే ఏంటో కూడా తెలియదు. కానీ పంతొమ్మిది లక్షల మంది సబ్స్క్రైబర్లు, నెలకు అక్షరాల పది లక్షల వరకు సంపాదిస్తున్నాడు. మరి ఏం చేసి ఎంత మొత్తం సంపాదిస్తున్నాడు అనేది తెలుసుకోవాలనుందా? ఎంతో మంది క్రియేటర్లకి ఇతను ఒక ఇన్స్పిరేషన్. ప్రస్తుత కాలంలో సామాజిక మాధ్యమాలు ప్రతి ఒక్కరి జీవితంలో యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిలో గంటల కొద్ది సమయం గడిపే వారిలో ఎందరో ఉన్నారు మన దేశంలో. అయితే వాటితోనే కొందరు లక్షల్లో సంపాదిస్తున్నారు. తాము చేసే పనిని వీడియోలు తీస్తూ వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ అభిమానులతో పాటు ఆదాయంను పొందుతున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ రాజేష్ రహానీ కూడా ఆ కోవకు చెందినవాడే. వృత్తిరీత్యా లారీ డ్రైవర్ గా పనిచేస్తున్న ఈ జార్ఖండ్ డైనమైట్ ఈయన యూట్యూబ్ వీడియోలతోనే నెలకు అక్షరాల పది లక్షలు సంపాదిస్తున్నాడు. అయితే ఇతని లైఫ్ స్టోరీని తెలుసుకుందాం. మొదట్లో రాజేష్ రవాణి కూడా అందరిలాంటి వాడే. లారీని నడుపుతూ గతుకుల రోడ్లపై ముక్కుతూ మూలుగుతూ ప్రయాణించడం, హైవేలపై దూసుకెళ్లడం, సరుకు రవాణా చేయడం, దించడం, ఎత్తడం వంటి పనులు చేస్తుండేవాడు. అదృష్టం అనేది ఎలా దరికి వస్తుందో చెప్పలేం. ఈ రాజేష్ రవాణి మాత్రం రోడ్డు పక్కన బండి ఆగిపోయి ధరించింది అదృష్టం. చికెన్ కూరను వండాడు. కష్టాల్లోనూ కమ్మని భోజనం ఆరగిస్తానంటూ ఆ సంగతులను చెప్పి వాటిని ఫోన్లో రికార్డు చేశాడు. అంతే, మాటలు విన్న రాజేష్ కుమారుడు నాన్న మాటలో ఏదో మ్యాజిక్ ఉందని పసిగట్టాడు. ఆ వీడియోను వెంటనే యూట్యూబ్ లో అప్లోడ్ చేశాడు. వీడియోను చూసిన జనం తెగ ఫిదా అయిపోయారు. దాంతో లారీ క్యాబిన్ నే కిచెన్ గా మార్చేసి నోరూరించే వంటలు చేస్తూ మాటల మసాలాను అభిమానులకు చెప్పేవాడు. ఇలా చేపల పులుసు, chicken curry, mutton curry, garam garam pakodi వంటి వంటలను వండేవాడు. వాటిని వీడియోలు తీసి యూట్యూబ్ లో అప్లోడ్ చేసేవాడు. వంట వండడమే కాకుండా ట్రాక్ వెళ్లిన చోట వింతలు, విశేషాలు, రోడ్డు ప్రక్కన ప్రమాదాలు వంటివి చూపించడం చేసేవాడు. అలాగే అభిమానులతో మీటప్ కూడా పెట్టేవాడు. రాజేష్ వాడే మాటలు నాటుగా ఉన్న ఏక్దం కడక్ చాయ్ లాగా నోరూరించేవి అతని వీడియోలు. ఒక్క వీడియో రిలీజ్ చేయగానే లక్షల్లో అభిమానులు చూసేవారు. ఇలా లక్షలాది మంది అభిమానులను తయారు చేసుకున్నాడు. వీరిలో క్లాస్ పీపుల్స్ ఉన్నారు, మాస్ మహారాజులున్నారు. రాజేష్ పెట్టిన వీడియో అన్ని R Rajesh vlogs పేరుతో పాపులర్ అయ్యాయి. ఆయన పెట్టిన ఒక్కో వీడియోకు కనీసం లక్షన్నర వ్యూస్ వస్తుంటాయి. ఇలా ఇప్పటికి వరకు పంతొమ్మిది లక్షల మంది సబ్స్క్రైబర్స్ సొంతం చేసుకున్నాడు. ఈ వీడియోల ద్వారా నెలకు ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా సంపాదిస్తున్నాడు. ఈ విషయాలన్నీ రాజేష్ ఓ బ్రాడ్కాస్ట్ షోలో తెలిపాడు. ఇంకో విషయం ఏంటంటే రాజేష్ ఇలా వీడియోలతో వచ్చిన డబ్బును ఒక ఇంద్రభవనం లాంటి ఇంటిని కూడా కట్టుకున్నాడు. కృషి ఉంటే మనిషి ఋషులవుతారు అనే దానికి రాజేష్ ఒక ఎగ్జాంపుల్. సో మీరు కూడా ప్రయత్నించే దారిలో ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. దాన్ని అధిగమించి పోరాడితే మీకు కూడా అంతటి విజయం వస్తుంది. మన ఈ కంటెంట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా టాపిక్ గురించి తెలియాలంటే కామెంట్లో చెప్పండి. Thank you for watching.